నమస్తే, నేను మీ శ్రీనివాస్. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులో భద్రతా బలగాలు మావోయిస్టు పార్టీకి మరో భారీ ఎదురు దెబ్బ కొట్టాయి. బీజాపూర్ జిల్లా ఊసూరు బ్లాక్ పరిధిలోని కర్రెగుట్ట అటవీ ప్రాంతంలో నిన్న మొన్నటి వరకు కూడా కొనసాగినటువంటి విస్తృతమైనటువంటి సెర్చ్ ఆపరేషన్ ఒక ఘర్షణకు దారితీసిందని చెప్పొచ్చు. ఈ ఉదయం భద్రతా బలగాలు మావోయిస్టుల మధ్య జరిగినటువంటి ఎన్కౌంటర్ లో 22 మంది మావోయిస్టులు కూడా మృతి చెందారని చెప్పని ఇప్పటికి వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో భద్రతా వర్గాల సమాచారం ప్రకారం అయితే దేశం మొత్తంలో రెడ్ కారిడార్ గా భావించేటటువంటి యొక్క ప్రాంతంలోని అటవీ ప్రాంతాల్లో సుదీర్ఘంగా మావోయిస్టులు గుట్టలు, బంకర్లను ఆసరాగా చేసుకుని తమ కార్యకలాపాలను కొనసాగిస్తుంటున్నారు. ఈ ముఖ్యంగా హిడ్మా వంటి అగ్రశ్రేణి నేతలు కూడా ఈ ప్రాంతంలో తలదాచుకున్నారనే ఉన్నట్లు అటు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ కూడా చెప్తున్నాయి. ఈ నేపథ్యంలోనే కేంద్ర బలగాలు, ముఖ్యంగా సిఆర్పిఎఫ్ స్పెషల్ యూనిట్లు, భద్రతా బలగాలు కూమింగ్ ఆపరేషన్ను గత 2 వారాలు కూడా బలంగా కొనసాగిస్తున్నాయి. నేటి 16 రోజులు వచ్చింది. ఇప్పటి వరకు కూడా అందిన సమాచారం, మనకు ఉన్నటువంటి సమాచారం, ఘటనా స్థలంలో భారీగా ఆయుధాలు, పేలుడు పదార్థాలు, 303 రైఫిళ్లు, ఇతర సామాగ్రి కూడా స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం ఉంటుంది. ఎన్కౌంటర్ పై సిఆర్పిఎఫ్ ఐజీ రాకేష్ అగర్వాల్, అటు బస్తర్ రేంజ్ సుందరరాజ్ పి ఐజీ అటు అధికారికంగా ప్రకటన చేశారు. ఎన్కౌంటర్ లో మృతి చెందినటువంటి వారిలో కూడా ఒక మహిళ కూడా, మా మహిళా మావోయిస్ట్ కూడా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ఇక భద్రతా బలగాలు కర్రెగుట్ట, దోవే కొండలు, నీలంసరాయి ప్రాంతాలు కూడా తమ ఆధిపత్యాన్ని అయితే సాధించాయి. ఫార్వర్డ్ బేస్ క్యాంపులు అక్కడ ఏర్పాటు చేసి సాంకేతిక పరికరాలతో మావోయిస్టుల కదలికను డ్రోన్లతో కూడా గుర్తించే చర్యలు చేపట్టాయి. డ్రోన్లు సిగ్నలింగ్, అటు టవర్లు, K9, K3 dog squad బృందాలు, అదేవిధంగా భూగర్భ బంకర్లను కూడా ట్రాక్ చేస్తూ ఉన్నటువంటి సమాచారం. అయితే మొత్తంగా మావోయిస్టులు పెద్ద ఎత్తున బంకర్లు నిర్మించి మందుపాత్రలు, అటు ఐఈడి బాంబులు కూడా పెట్టిన అవకాశం ఉన్నందున మొత్తం భద్రతా బలగాలు కూడా ప్రతి అడుగు జాగ్రత్త వేస్తూ ఈ యొక్క ప్రాంతంలో కొనసాగుతున్నటువంటి ప్రత్యేక ఆపరేషన్ కగార్గా భద్రతా బలగాలు పిలుస్తున్నాయి, కొనసాగిస్తున్నారు. మొత్తంగా మరికొన్ని రోజులు ఈ యొక్క ఆపరేషన్ ఇప్పటికి 16 రోజులు చేరుకుంది. మరికొన్ని రోజులు కూడా కొనసాగే అవకాశం కనిపిస్తుంది. సరిహద్దు ప్రాంతాల్లో భద్రతా ప్రతిష్టకు అదే పటిష్టకు సంబంధించినటువంటి మరో పెద్ద ముందడుగు వేసినట్టు ఈ ఘటనతో నక్సల్ శిబిరాల్లో, మావోయిస్టు శిబిరాల్లో గందరగోళం అయితే నెలకొన్నట్టు తెలుస్తుంది. అధికారికంగా మరిన్ని వివరాలు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి వివరాలు కర్రెగుట్టల సమీపంలోని సరిహద్దు ప్రాంతం నుంచి కూడా ground report.
Operation Kagar, operation Sainik, Bachao Karreguttalu పేరేదైనా కర్రెగుట్టలే లక్ష్యంగా మావోయిస్టులు 2026 శివరాంతం వరకు, మార్చి శివరాంతం వరకు కూడా మావోయిస్టు రహిత మావోయిస్టు ప్రభావిత ప్రాంతాలన్నింటినీ కూడా స్వేచ్ఛాయుతమైనటువంటి ప్రాంతాలుగా తీర్చిదిద్దుతామని చెప్పని మాటిచ్చినటువంటి ఏదైతే అమిత్ షా వాగ్దానం ప్రకారమే ఇప్పుడు ఆపరేషన్ కర్రెగుట్టలు 15 రోజులు చేరుకుంది. 15 రోజులు చేరుకొని ప్రస్తుతం 16 రోజు కొనసాగుతుంది. 16 రోజున ఒక భారీ ఎన్కౌంటర్ జరిగినట్లు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే మొత్తంగా మనకి ఇప్పటివరకు అందినటువంటి సమాచారం చూస్తే ఇప్పటివరకు 18 మంది మావోయిస్టులు మృతి చెందినట్లు ఎన్కౌంటర్లో భారీ ఎన్కౌంటర్ కూడా జరిగింది. దానికి సంబంధించినటువంటి మావోయిస్టుల మృతదేహాలు కూడా 18 మందిని మావోయిస్టు మృతదేహాలను స్వాధీనపరుచుకున్నారు. తద్వారా వారు మావోయిస్టు మృతదేహాలతో పాటు భారీగా ఆయుధాలు, పేలుడు పదార్థాలు కూడా స్వాధీనపరుచుకున్నట్లయితే మనకు విశ్వసనీయ సమాచారం అయితే అందుతుంది. ఒకవైపు ఐజీ కూడా ఈ ఘటనపై ధృవీకరించినట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో మొత్తంగా ఇప్పటివరకు మనకు ఉన్నటువంటి సమాచారం మేరకు 22 మంది మావోయిస్టులు కూడా పూర్తి మృతి చెందినట్లు, వారిలో 18 మంది మృతదేహాలు స్వాధీనపరుచుకున్నట్లు తెలుస్తుంది. ఈ యొక్క దీనికి సంబంధించినటువంటి అధికారిక ప్రకటన అయితే ఇప్పటివరకు వెలువడాల్సిన అవసరం అయితే ఉంది. ఈ నేపథ్యంలో మనం చూడొచ్చు మొత్తంగా ఆపరేషన్ ఏదైతే సైనిక ఆపరేషన్ కాక కర్రెగుట్టలు మొత్తంగా ములుగు జిల్లా వెంకటాపురం నుంచి మొదలైనటువంటి అటు పూజేరు కాంకేరు, అటు నడింపల్లి, ఇటువైపు రాంపురం ఈ యొక్క సరిహద్దులో ఉన్నటువంటి ఈ యొక్క గ్రామాలన్నిటి కూడా సైనికులు మొత్తం జవాన్లు అయితే ఆధీనంలో తీసుకొని గ్రామాలన్నింటినీ కూడా కర్రెగుట్టలు ఆపరేషన్ కర్రెగుట్టలో భాగంగా 15 రోజులు చేస్తున్నటువంటి ఆపరేషన్లో వారు పలు సవాళ్ళను అయితే ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ సవాళ్ళు ఏంటంటే మొత్తంగా కర్రెగుట్టల చుట్టూ బాంబులు అమర్చాం. ఈ యొక్క మందుపాతర్లు పేలి అమాయక ప్రజలు అటువైపు వచ్చి ప్రాణాలు పోగొట్టుకోవద్దని చెప్పని ఒక లేఖ వెలువడిన తర్వాత కూడా ఇదంతా ఆపరేషన్ కర్రెగుట్టల వైపు కూడా సైనికులు, అటువైపు జవాన్లు, ప్రభుత్వం కూడా దృష్టి పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడ జరుగుతున్నటువంటి ఆపరేషన్లో ఇప్పటికే అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో డ్రోన్లతోనూ, అటు వైమానిక తర్వాత శాటిలైట్ మ్యాప్స్తోనూ మొత్తంగా మావోయిస్టు స్థావరాలను ఇప్పటికే ఒక 9 పైగా బంకర్లను గుర్తించడం, ఆ బంకర్లలో అదేవిధంగా మావోయిస్టులు ఏదైతే గుహలు ఏదైతే 9 గుహలు గుర్తించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ గుహల్లో 1000 మంది పై కూడా ఒక్కొక్క గుహల్లో 1000 మంది పై కూడా మావోయిస్టులు జీవించడానికి వాటికి కావాల్సినటువంటి ఆహార వసతులు కావచ్చు, మొత్తం నీటి వసతులు కానీ అన్నిటి కూడా ఏర్పరచుకునే పరిస్థితి ఉంది. అక్కడ మరోవైపు భారీ ఎత్తున మందు పేలుడు గుండు సామాగ్రి ఏదైతే తయారు చేసేటకు కొన్ని స్థావరాలు కూడా చేసుకునేటకు వారు మావోయిస్టులు ఏర్పరచుకున్నట్లు కూడా కొన్ని వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో కొన్ని మనం గతంలో చూడవచ్చు, అటు నారాయణపూర్ కావచ్చు, ఇటువైపు కాంకేరు కావచ్చు, ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి కర్రెగుట్టలు కావచ్చు, అటు అబూజ్మడ్ కావచ్చు. గడిచిన ఈ యొక్క ఏదైతే ఈ 13-14 ఏళ్లలో కూడా భారీ ఎత్తున బంకర్లు బయటపడడం, మావోయిస్టులు ఏర్పరిచినటువంటి ఆంబులెన్స్లు వెలువడడం, ఇటువంటి అన్నింటిని కూడా కూమింగ్ చేస్తున్నటువంటి జవాన్లే లక్ష్యంగా చేస్తున్నటువంటి ఈ యొక్క ఆపరేషన్లలో భారీగా పేలుళ్ళు జరగడం, భారీగా జవాన్లు మృతి చెందడం, ఐఈడి పేలుళ్లతోటి మందుబాతలతోటి జవాన్లు కూడా మృతి చెందినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే అమిత్ షా దీనిపైన దృష్టి సారించినటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా ఈ యొక్క రెండేళ్లలో కూడా ఇప్పటికి దగ్గర మొత్తంగా 600 మంది పైగా మావోయిస్టులు మృతి చెందినట్టు మనకు సమాచారం ఉంది. అదేవిధంగా ఎంతో వేలాది మంది మావోయిస్టులు లొంగిపోవడం, అదేవిధంగా వందలాది మంది అరెస్టులు, ఇవన్నీ కూడా పర్వం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ఇది ఆపరేషన్ ఏదైతే మా ఆపరేషన్ మావోయిస్ట్ కగారు అనే పేరుతో ఆ మావోయిస్టు లేకుండా, అంటే ఇక శివరాంతం మావోయిస్టులది ఇక తుది ఘట్టానికి చేరుకుందా అనే విధంగా కూడా ఆపరేషన్ కర్రెగుట్టలు కొనసాగుతున్నాయి. మనం చూడొచ్చు, ఇప్పుడు ఇది ఒక కర్రెగుట్టల ప్రాంతం నుంచి ఇక్కడి నుంచి మొదలు పెడితే 250 కిలోమీటర్ అంటే ములుగు ప్రాంతం వెంకటాపురం నుంచి ఇటువైపు ఏదైతే బలేడేలా వరకు కూడా దంతెవాడ జిల్లా, అటు సుకుమా, ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అనుకున్నటువంటి చర్ల ప్రాంతంలో పూజారి కాంకేరు ఈ ప్రాంతం వరకు కూడా విస్తరించినటువంటి కర్రెగుట్టలోనే ఇప్పుడు ఆపరేషన్ జరుగుతూ ఉంది. ఈ ఆపరేషన్లో భాగంగా ఇప్పటికే చిన్న గుట్టలు, అటు చిన్నగుట్టపల్లి, పెద్దుట్లపల్లి, రాంపురం, అటువైపు రాసపల్లి, మొట్లగూడెం, ఆ తర్వాత పూజారి కాంకేరు, నడుంపల్లి, వీటన్నిటి గ్రామాలన్నింటినీ కూడా అష్టదిగ్బంధనం చేసినటువంటి పరిస్థితి ఉంది. స్థానికంగా ఉన్నటువంటి గ్రామాల్లో ఆ మావోయిస్టులకు సహకరించకుండా అదేవిధంగా పూర్తిగా 10,000కు పైగా, మొదట్లో 10,000కు పైగా, ఇప్పుడు 20,000 పైగా కూడా బలగాలు అక్కడ చేరుకొని మొత్తంగా ఈ యొక్క కర్రెగుట్టలో ఆపరేషన్ చేస్తున్నట్టు పరిస్థితి. ఈ నేపథ్యంలోనే 2 గుట్టలను స్వాధీనపరుచుకున్నట్లు కూడా రీసెంట్గా అక్కడ జాతీయ జెండాను కూడా చూపుతూ మేము కర్రెగుట్టలను స్వాధీనపరుచుకున్నాం, మావోయిస్టు ప్రభావిత ప్రాంతంగా ఉన్నటువంటి ఏదైతే అమాయక గిరిజనులు, ఆదివాసులు ఇక్కడికి వచ్చి రాకూడదని చెప్పని మావోయిస్టు హుకుం జారీ చేసిన క్రమంలో బచావో కర్రెగుట్టలు అనే పదానికి అద్దం పట్టేలా మేము ఇవాళ జాతీయ జెండా ఎగరేసాం. నిస్సందేహంగా ఆదివాసీలు కావచ్చు, చుట్టుపక్కల ప్రాంతాల వరకు కావచ్చు, అటువైపు కేవలం అటవీ ఉత్పత్తుల మీదనే ఆధారపడినటువంటి గిరిజనులు కావచ్చు, ఏదైతే ఇప్పపూలు కావచ్చు, మరోవైపు తేగు, అటు మొత్తంగా ఆ తునికాకు కావచ్చు, వీటి మీద ఆధారపడినటువంటి ఆదివాసులు నిస్సందేహంగా కర్రెగుట్టల వైపు రావచ్చు అనే సంకేతాన్ని చూపుతూ 2 గుట్టలను కూడా స్వాధీనపరుచుకున్నట్టుంది. ఈ నేపథ్యంలోనే మనకు రీసెంట్గా ఉన్నటువంటి ఇప్పటి వరకు మొదట్లో ఐజీ సుందర్రాజ్ బి మనకు ఇప్పటి వరకు ఆయన తెలిపిన వివరాల ప్రకారం ఆపరేషన్ అది కొనసాగుతూ ఉంది. ఆపరేషన్ ఇంకా ఇప్పటివరకు 15, 16 రోజుకు చేరుకుంది. ఇంకా నెల రోజులు కూడా సాగుతుందని చెప్పని కూడా అనుమానాలు తావనిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ రోజు జరిగినటువంటి ఎన్కౌంటర్లో 18 మంది మావోయిస్టులు ఇప్పటికే స్వాధీనపరచుకోవడం, అదేవిధంగా గతంలో ఒక ముగ్గురు మావోయిస్టులు వారిని హతమార్చడం, ఇప్పటి వరకు అధికారికంగా ఉన్నటువంటి సమాచారం మేరకు ఒక ముగ్గురు మాత్రమే మావోయిస్టులు చనిపోయారు. రీసెంట్గా ఒక మహిళ, అంటే ముగ్గురు మహిళా మావోయిస్టులు కూడా మృతి చెందినట్టు కూడా ఐజీ సుందర వెల్లడించినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇప్పుడు జరిగినటువంటి ఎన్కౌంటర్తో 26 మందికి, అంటే ఈ ఒక అధికారికంగా ఇక్కడ ఉన్నటువంటి విశ్వసనీయ సమాచారం మేరకు 6 గతంలో, ఇప్పుడు 18 మంది, అదేవిధంగా 22 మంది కూడా అంటున్నారు. మొత్తంగా చూస్తే 28 మంది ఫిగర్ కూడా చేరుకునే అవకాశం కూడా ఉంది. ఇది ఒక అధికారికమైనటువంటి ప్రకటన వెలువడితే కానీ ఎంతమంది చనిపోయారు ఏంటి అని, అసలు ఈ కర్రెగుట్టల్లో ఏం జరుగుతుంది ఆ కర్రెగుట్టల ప్రాంతంలో అనేది మొత్తంగా సీక్రెట్ ఆపరేషన్ అని చెప్పొచ్చు. మొత్తంగా అక్కడ నుంచి ఏదో కొంత ఒక ఊహాగానాలతో వచ్చేటటువంటి సమాచారం తప్ప అధికారికంగా వెల్లడిస్తే కానీ అసలు అక్కడ కర్రెగుట్టల్లో ఏం జరుగుతుంది, ఎంతమంది మావోయిస్టులు మృతి చెందారు, మావోయిస్టులు ఎంతమంది ఉన్నారు, మావోయిస్టుల డెన్లను ఎన్ని గుర్తించారు అనేది అయితే తెలియాల్సి ఉంది. మొత్తంగా ఇప్పుడు ఇంకా కొంత సమయం అయితే గడిస్తే కానీ అక్కడ మావోయిస్టు ఆపరేషన్ సంబంధించినటువంటి ఎన్కౌంటర్ సంబంధించినటువంటి వివరాలు అయితే తెలిసే అవకాశం ఉంది. ఇది కర్రెగుట్టల ప్రాంతంలో ఈరోజు జరిగినటువంటి ఎన్కౌంటర్ సంబంధించినటువంటి వివరాలు.